Hello hi everyone, welcome back to our channel. ఈరోజు రెసిపీ ఏంటంటే చికెన్ బిర్యానీ అండి. చేసే విధానం మన ప్రాసెస్లోకి చూద్దాం రండి. ఇంకా హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి నేను. హాఫ్ కిలోని ఏం చేశానంటే ఒక వేరే బౌల్ తీసుకొని చికెన్ను కొంచెం ఉప్పు, నిమ్మకాయ వేసి బాగా నీట్గా కడుక్కోవాలండి. ఆ తర్వాత ఇంకొక బాండీలోకి తీసుకొని పసుపు, ధనియా పౌడర్, కారం పొడి, గరం మసాలా అండి, బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలండి. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి.
అవును, అన్నీ వేసుకోవాల, అన్నీ వేసుకుంటే
కారం,
కారం,
దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని సాల్ట్ కూడా కొంచెం వేసుకొని బాగా కలపాలండి.
అవును, కలపాల,
కొత్తిమీర, పుదీనా,
కొత్తిమీర, పుదీనా,
అల్లం పేస్టు,
ఉల్లిపాయలు.
అన్ని మసాలాలన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసి హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలాకి తయారు చేసుకుందామండి ఇంట్లోనే. అది ఏంటి బిర్యానీ యాలకులు, జీడిపప్పు అండి, జీలకర్ర వేసుకుందాం.
ఆనియన్స్ అయితే ఫ్రై చేసేసుకుందామండి బాగా. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి, కొంచెం మాడే విధంగా నల్లగా రావాలండి. అటు మాడ అంటే ఇంకొక పాత్రలోకి ఎసురు పెడదామండి. దాంట్లోకి కొంచెం ఉప్పు, బిర్యానీ మసాలా, కొత్తిమీర, వీడియోలో చూపిస్తున్న విధంగా వేయండి. కొత్తిమీర, పుదీనా వేసేద్దామండి. దాంట్లో ఒకటి మర్చిపోతున్నారు, అన్నం అనేది పొడి పొడిగా రావాలంటే కొంచెం ఆయిల్ అనేది వేయాలండి, ఒక చుక్క. ఈ ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఫ్రై అయ్యాయి కాబట్టి కొంచెం పక్కన పెట్టేసుకుందాము. అది వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా అట్లా వేయించుకోవాలండి ఫ్రైగా. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత హాఫ్ అన్ అవర్ పెట్టి చికెన్ను బాగా వేడి చేద్దామండి. ఇంకా ఉడికిద్దాం కొద్దిసేపు. హాఫ్ అన్ అవర్ బాగా మిక్స్ చేసుకున్నాం కదండి, మసాలాలు వేసి పట్టించినాం కదండి, బాగుంటుందండి టేస్ట్, ముక్కకు బాగా పడుతుంది. బాగా వేయించుకుని కొంచెం కొంచెం వాటర్ పోద్దామండి దాంట్లోకి, బాగా ఉడుకుతుంది. అంటే ముక్క అనేది బాగా లోపల ఉడుకుతుంది. కొంచెం చికెన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. చికెన్ అయితే బాగా ఉడికిపోయిందండి. తర్వాత ఎసరు పెట్టుకున్నాం కదండి, అదైతే ఎసరు అయితే బాగా ఉడికొచ్చింది. ఇంకా బియ్యం వేసేసుకుందాం ఆ ఎసుట్లోకి.
బియ్యం అయితే ఉడికిందా లేదా చెక్ చేద్దాం. బియ్యం అయితే ఉడకపోయిందండి. ఇలా అయితే ఈజీ process అండి. చాలామంది ఎసురు పట్టి ఇంకా చికెన్ వేసి రైస్ అట్లా ఉంటే అది ఇక సరిగా రాదండి. మనకైతే ఈజీ ఈజీ process అండి చికెన్ బిర్యానీ. ఇది ఇలా చేసుకుంటే చికెన్ అయిపోయింది కదా, దానిపై ఇంకా బియ్యం వేసేద్దామండి దానిపైన. ఇదైతే చాలా ఈజీ process, easy way నాకు తెలిసిన కాడికండి. ఒక్కసారి అది కూడా చికెన్ బిర్యానీ మామూలు ట్రై చేశాను, నా వల్ల అది సరిగా రాలేదండి. అందుకే నాకు నచ్చిన process అంటే ఇదే నచ్చింది. ఈ విధంగానే ట్రై చేశాను. ఇంకా బియ్యం అదైతే అన్నం అయితే ఉడకపోయింది కానీ 90% కుక్ కావాలండి. అది మరీ ఎక్కువ ఉడకబెడితే బాగుండదండి. 90% మాత్రమే కుక్ అయితే అది చికెన్ మీద వేసేసేయాలండి. చాలామంది స్టీల్ టీ తీసుకుంటారండి, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. నేనైతే ఇదైతే కొంచెం పెద్దగా బాగుంటుందని పెద్ద పాత్ర తీసుకున్నానండి. ఆల్రెడీ వేయించుకున్న ఆనియన్స్ వేసేద్దాం, కొత్తిమీర కొంచెం వేసేద్దాము, కొంచెం నెయ్యి కూడా వేసేద్దాం పైన అండి. కొంచెం బిర్యానీ మసాలా కూడా పైన వేస్తే టేస్ట్ బాగుంటుంది. కలర్ కూడా ఆప్షన్ అండి, కలర్ అనేది నేనైతే లైట్గా కొంచెమే వేసానండి. మీ ఇష్టం, కలర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే లైట్గా కొంచెం వేసేసాను. ఎలా ఉంది చూడు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం, కొత్త కొత్త రెసిపీ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పోతూ పోతూ ఒక బెల్ కొట్టండి.
ఉంది.
నాకు అది చూస్తుంటే నోరు ఊరిపోతున్నదండి బిర్యానీ. మర్చిపోకుండా మీరు ట్రై చేయండి.